సభ్యులందరికీ జై కిసాన్. నా పేరు లోకేష్, మీరు చూస్తున్నారు లోకేష్ రైతుబడి. ప్రజెంట్ మనం ఇప్పుడు వచ్చేసి మేడ్చల్ జిల్లాలోని ఎల్లంపేట గ్రామంలో ప్రజెంట్ మనం ఉన్నాం. ఇప్పుడు ఇది కొరియన్ కార్పెట్ గడ్డి అండి, అన్నగారు పండిస్తున్నారు. ప్రజెంట్ దీని గురించి ఎలా పండిస్తున్నారు, అసలు ఇది ఎక్కడికైనా తీసుకొచ్చారు, ఎలా మనకు అమ్ముతున్నారు అనే విషయం పూర్తిగా వివరించి మన అన్నగారిని అడుగుదాం. నమస్తే అన్నగారు.
నమస్తే.
సరే, మీ పేరు చెప్పండి.
పాండు గౌడ్.
పాండుగౌడ్. ఈ కొరియన్ కార్పెట్ అసలు మీరు ఎక్కడ తీసుకొచ్చారు, ఇది ఎక్కడ ఎలా అమ్ముతున్నారు?
మేము ఇది మొదటి నుంచి టూ థౌజండ్ ట్వంటీలో బెంగళూరు నుంచి తెచ్చాము.
ఓకే
అప్పటి నుంచి ఇక్కడ హైదరాబాద్లో ఉన్నది.
ఓకే
మేము రీసెంట్గా ఇక్కడ త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడ సాగు చేస్తున్నాము.
ఓకే
ప్రజెంట్ అయితే మేము ఒక ఫైవ్ క్రాప్స్ తీసాము.
ఓకే
ఇప్పుడైతే మాకు బాగానే సేల్ ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇంకా వేరే కూడా ఎక్స్పెండ్ చేయాలనుకుంటున్నాం.
వేరే కూడా ఎక్స్పెండ్ ఎక్స్ప్లోర్ చేస్తారు మొత్తం దీనికి. ఓకే అన్న, ప్రజెంట్ ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాల్లో చేస్తున్నారు?
మేము ఇక్కడ వచ్చేసి థర్టీ ఏకర్స్ చేస్తున్నాం.
ముప్పై ఎకరాలలో సాగు చేస్తున్నారు.
ముప్పై సాగు చేస్తాం.
ఓకే, ఇది ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని వేరియేషన్స్లలో ఉంది, ఎన్ని రకాలు ఉన్నాయి?
ఇది రెండు రకాలు ఉంది.
ఓకే,
ఇది వచ్చేసి ప్రజెంట్ కొరియన్ కార్పేట్ గ్రాస్.
ఇది Korean carpet.
ఇది ఇది ఇంట్లో హౌస్ పర్పస్, ఇక్కడ hotels, అక్కడ మన కంపెనీస్ అక్కడ బాగా సేల్ అవుతుంది.
Okay okay ఓకే
నెక్స్ట్ ఇంకో వెరైటీ వచ్చేసి పిస్కో గ్రాస్ అంటారు.
pisco grass. Okay,
pisco grass అది వచ్చేసి మన స్టేడియంలో, గ్రౌండ్లో, ప్లస్ క్రికెట్ పెద్ద స్టేడియంలో, ఫంక్షన్ హాల్లో అది మెయింటె మెయింటెనెన్స్ గ్రాస్.
అవును.
అది ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కట్ చేయాల్సి వస్తుంది. అది
ఏంటో పిస్కో గ్రాస్ను మెయింటెనెన్స్ పర్పస్లో అది కన్ కన్ఫర్మ్ పదిహేను రోజులకు ఒకసారి దాన్ని క్రాప్ చేయాలి.
క్రాప్ చేయాలి.
ఓకే
ఇదైతే విత్ వితౌట్ మెయింటెనెన్స్.
ఓకే
ఇది ఇప్పుడు ఎలా ఉందో ఒక ఎయిట్ మంత్స్ వరకు కూడా అలానే ఉంటుంది. మీ ఇంటికాడ వేసుకుని అదే గ్రీనరీగా కార్పెట్ లాగానే ఉంటుంది.
ఓకే
ఇది బ్యూటిఫుల్గా కూడా ఉంటుంది.
ఓకే ప్రజెంట్ ఇప్పుడు ముప్పై ఎకరాల సాగు చేస్తున్నారు కదా, దీనికి ఎంత మీకు ఖర్చు వస్తుంది?
మాకు వచ్చేసి మేము డైలీ ఒక ట్వంటీ మెంబర్స్ లేబర్ ఉంటారు.
ఓకే
డైలీ మేము డైలీ మేము కటింగ్ నడుస్తూనే ఉంటుంది. మాకు ఖర్చు అనేది మాకు మంత్లీ ఒక two two lakh fifteen thousand వరకు వస్తుంది ఖర్చు.
ఓకే రెండు లక్షల యాభై వేల వరకు ఖర్చు వస్తుంది దీనిపైన.
అవును, ఖర్చు ఖర్చు వస్తుంది.
ఓకే
మాకు ప్రాఫిట్ కూడా ఫైవ్ ల్యాక్ వస్తుంది.
ఓకే మంచిదండి. ప్రజెంట్ ఇప్పుడు అయితే twenty members twenty five members రెగ్యులర్గా మనకు పనిచేస్తారు, వర్క్ చేస్తూనే ఉంటారు.
రెగ్యులర్ రెగ్యులర్గా మా దగ్గర వర్క్ చేస్తున్నారు.
ఇప్పుడు దీనికి పెరగనీకి మనం ఏం ఏమేమన్నా మందులు ఏమైనా పిచికారీ చేయవలసి వస్తుందా? డిఏపి, యూరియా అలాంటివి ఏమన్నా చేయవలసి వస్తుందా?
మేము అసలు ఏమీ మందులు వాడము.
ఓకే
ఒకవేళ మాకు ఎవరైనా పార్టీ కొంచెం బాగా గ్రీన్గా ఉండాలంటే ఒక టెన్ డేస్ బిఫోర్ ఒక డిఏపి వేస్తాము.
ఓకే గ్రీన్గా వచ్చేస్తే డిఏపి మీరు చల్లేసి ఇచ్చేస్తారు.
అప్పుడు గ్రీన్గా వచ్చేస్తుంది, ఇచ్చేస్తాం అంతే.
ఓకే, ఇప్పుడు ఈ మీరు ఎక్కడెక్కడ పంపిస్తున్నారు వీటిలను?
మేము ఇండియా లెవెల్లో మొత్తం పోతుంది. ఇక్కడ మన Hyderabad హైదరాబాద్లో ఒక సిక్స్టీ పర్సెంట్ పోతుంది.
All India level? ఓకే
కర్ణాటక, మహారాష్ట్ర, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కూడా పోతుంది. అది పంపిస్తాం, మొత్తం పోతుంది అక్కడ.
ఆంధ్రప్రదేశ్ వరకు పంపిస్తారు. అంటే ఇండియా లెవెల్ మొత్తంలో మీకు మార్కెట్ ఉంది.
బొంబాయి కానీ ఇక్కడ నాగ్పూర్ ఇక్కడ ఏరియాలలో పోతుంది.
ఓకే ఓకే
ట్రాన్స్పోర్టేషన్ కూడా మా మేమే అరేంజ్ చేస్తాము.
ఓకే
దాన్ని ఎంత కాస్ట్ దాన్ని చెప్ కస్టమర్ చెప్తే అతను పే చేస్తాడు.
పే చేస్తారు. ఓకే, ఇప్పుడు మనం మన వాళ్ళు ఇక్కడికించి ఇప్పుడు మాది మీకు దగ్గర ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా ఉందా?
ట్రాన్స్పోర్ట్ మా వెహికల్స్ కూడా ఒక ఫైవ్ సిక్స్ వెహికల్స్ ఉన్నాయి ఇక్కడే.
అవును.
మేము సిటీ అయితే ఫీట్కి వచ్చేసి టూ ఫిఫ్టీ ఫైవ్ పైసలాగా తీసేసుకున్నాం, అలా డెలివరీ చేస్తున్నాం.
ఓకే, డెలివరీ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మొత్తానికి మొత్తం మనం ఒకేసారి ఒక ఎన్ని ఎకరాలకు ఇవ్వగలుగుతాం? ఒకేసారి అడిగారు అనుకోండి, ఎన్ని ఎకరాలకు ఇవ్వగలుగుతాం ఒకేసారి అయితే?
ఓకే సార్, ఎంత అడిగినా ఇస్తాం. ఈ డైలీ మీకు ట్వంటీ థౌజండ్ ఎస్ఎఫ్టీ కావాలన్నా ఇస్తాం, ఎస్ఎఫ్టీ ప్రకారం ఇస్తాం.
ఓకే, ఎస్ఎఫ్టీ ప్రకారం ఇస్తారు,
మాత్రం eighteen inches four feet six feet piece ఇస్తాం.
పీస్ ఇస్తారు. ఓకే,
లేదు అనుకుంటే twelve inches forty eight inches four feet ఒక కార్పెట్ ఒక పీసు సిక్స్ ఫీట్ కానీ ఫోర్ ఫీట్ కానీ మా దగ్గర అవైలబుల్.
అట్లా ఇస్తారు. ఓకే,
మీకు ఏది రిఫర్గా చేస్తే అది ఇస్తాం.
ఇప్పుడు కస్టమర్ అడిగాను ఇంకా జర ఎక్కువ లెంత్లో తీసుకోవాలన్నా మీరు కట్ చేస్తా ఇస్తారా?
ఎక్కువ లెంత్లో అంటే ఇబ్బంది అయిపోతుంది, కట్ చేసి ఇస్తాం కానీ వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది. అది దాన్ని లేపడము, అక్కడ తీసుకుపోయి మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం అవుతుంది.
అవునవును,
మేము ట్వెల్వ్ ఫీట్ కూడా ఇస్తాము పీసు, కానీ దాన్ని ఎత్తడానికి ఇబ్బంది, లేబర్ ఇబ్బంది అవుతుంది.
లేబర్కు ఇబ్బంది అవుతుంది.
యాక్చువల్గా అయితే మేము ఇంతకుముందు అయితే వన్ బై టూ ఇచ్చేవాళ్ళము, one by one by one ఇచ్చేవాళ్ళము. కానీ ఇప్పుడు one by four, one and half by four ఇస్తున్నాం ఇప్పుడు.
ఇప్పుడు ఇస్తున్నారు. ప్రజెంట్ అయితే ఇక్కడ ముప్పై ఎకరాలు ఉందన్నారు కదా, ఇంకా ఇంకా వేరే ఎక్కడన్నా మీకు బ్రాంచెస్ ఎక్కడ ఉన్నాయా?
ఇక్కడ పూడూరులో ఒక ట్వంటీ ఏకర్స్ ఉంది, ఘట్కేసర్లో కూడా ఒక ఫిఫ్టీన్ ఏకర్స్ ఉంది.
ఓకే ఓకే,
అక్కడ మా పార్ట్నర్ ఉన్నాడు, అక్కడ అతను చూసుకుంటాడు.
చూసుకుంటారు. ఓకే, అంటే హైదరాబాద్ చుట్టుపక్కల మనకు కావాలనుకుంటే తొందరగా మీకు అప్రోచ్ అయితే తొందరగా ఇస్తారు
ఘట్కేసర్ అయినా సరే, పూడూరు అయినా సరే, ఎక్కడైనా సరే, ఎక్కడైనా సరౌండింగ్లో మన కొలీగ్స్ అందరు ఉన్నారు.
ఎక్కడైనా సరే.
ఒకవేళ ఇక్కడ నుంచి కాకుండా ఎక్కడి నుంచి అయినా కానీ మేము ఇప్పుడు మా దగ్గర క్రా గ్రాస్ వచ్చేసి మంచి బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, రెడ్ సాయిల్లో ఉంటుంది,
రెడ్ సైడ్లో పండిస్తున్నారు కాబట్టి. ఓకే,
ప్లస్ వీడ్ అనేది ఉండదు, బెస్ట్ క్వాలిటీ. కస్టమర్ కూడా మంచి సాటిస్ఫైలో ఉంటారు. మేము కస్టమర్ కూడా డైరెక్ట్ కూడా అమ్మగలము,
అంటే కస్టమర్ డైరెక్ట్ మీరు ఎవరికైతే కస్టమర్ ఉందో వాళ్ళకి డైరెక్ట్ సేల్ చేయగలుగుతారు.
సేల్ చేయగలము. ప్లస్ ల్యాండ్స్కేపింగ్ కూడా చేయగలము. విత్ దీంతో పాటు మొక్కలు కానీ, అవెన్యూ ప్లాంట్స్ కానీ ఇలాంటివి కూడా మేము షో ప్లాంట్స్ కానీ వాళ్ళకు ఏవి కావాలంటే అవి, ఏ వెరైటీ అంటే ఆ వెరైటీ కూడా మేము సప్ సప్లై చేయగలం.
ఓకే, డైరెక్ట్ కస్టమర్కే సప్లై చేయగలుగుతారు మీరు. ఓకే
మేము ల్యాండ్స్కేపింగ్ కూడా చేయగలం, మేమే అక్కడ వచ్చి లేయింగ్ కూడా చేయగలము.
ఓకే
మంచి బెస్ట్ క్వాలిటీ మాది carpet lawn,
okay, best క్వాలిటీలో మీరు ఇవ్వగలుగుతారు
బెస్ట్ క్వాలిటీ ఇవ్వగలము. ఎక్కడ అంటే ఎక్కడ కాంప్రమైజ్ లేదు. ఇక్కడ మేము చిరిగిపోయింది ఇవ్వడం, బెస్ట్ పీస్ అనేది excellent. One and half by four feet, one by four feet ఇలాంటి పీసులు మీకు పర్ఫెక్ట్ ఇవ్వగలము.
ఇవ్వగలుగుతారు. అది ఎటువంటి డ్యామేజ్లు ఏముండవు, బెస్ట్ క్వాలిటీలో మీరు ఇవ్వగలుగుతారు.
ఎటువంటి డ్యామేజ్ బెస్ట్ క్వాలిటీలో ఇవ్వగలం.
ఓకే,
మధ్యవర్తుల వద్ద తీసుకున్నారనుకోండి, వాళ్ళకు ఎక్కువ రేటు పడిపోతుంది. ఇక్కడ మా దగ్గర నుంచి డైరెక్ట్ తీసుకున్నారు అనుకోండి, కొంచెము చాలా తగ్గిపోతుంది.
అది
వాళ్ళు twenty five thirty rupees S F T వేస్తారు మీ దగ్గర.
రేట్ తగ్గిపోద్ది. ఓకే
మేము మా దగ్గరికి వస్తే మేము వాళ్ళకన్నా తగ్గించిస్తాము. విత్ ట్రాన్స్పోర్ట్ కూడా మీరు కావాలంటే మీరు తీసుకోవచ్చు, మేము అరేంజ్ చేయమన్నా కానీ అరేంజ్ చేసి పంపించేస్తాం.
ఓకే మీరు అరేంజ్ చేసి ఇస్తారు. ఓకే, బయట మార్కెట్
మాకు మా కస్టమర్ సాటిస్ఫై కావాలి. మాకు ఆల్రెడీ కస్టమర్స్ ఉన్నారు.
కస్టమర్ సర్వీస్
మేము మేము ఏంటంటే రేట్ హోల్సేల్లో అమ్మేస్తున్నాము. రీటైల్ కస్టమర్ కూడా కావాలని మేము
డైరెక్ట్ ఎవరైతే మీకు కావాలో కస్టమర్ మీరు డైరెక్ట్ మీకు వచ్చి అప్రోచ్ కావచ్చు.
అప్రోచ్ కావచ్చు.
అప్రోచ్ కాబట్టి మార్కెట్ రేట్లో కంటే మీరు the best price ఇస్తారు, మీరు
బెస్ట్ బెస్ట్ ప్రైస్ ఇస్తాము, plus best quality, plus red soil.
best quality ఇస్తారు.
మీకు రెడ్ సాయిల్ అనేది రేర్గా దొరుకుతుంది. మా అంత బ్లాక్ సాయిల్ అలాంటిది ఉంటుంది. ప్లస్ వీడ్ అనేది ఉండదు.
ఓకే
బెస్ట్. మీరు తీసుకెళ్లారంటే అసలు without maintenance eight eight months one year వరకు కూడా ఇలానే గ్రీనరీగా కనిపిస్తుంది.
ఓకే
ఈ కార్పెట్ బెస్ట్, గడ్డిలో కూడా బెస్ట్ క్వాలిటీ అంటే కార్పెట్ లానే best
carpet best. Okay, అన్న దానిలో ఇప్పుడు మీరు సాగు చేసే కొరియన్ కార్పెట్ అంటే ఇంకా జర బెస్ట్ అన్నట్టు.
Best quality.
మీకు ఈ కొరియన్ కార్పెట్ గడ్డి కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, మరియు స్క్రీన్ పైన కూడా నంబర్ ఇస్తున్నాను. ఈ నెంబర్ పైన మీరు కాల్ చేయ తక్కువ ధరలో మీకు ఎక్కువ సాటిస్ఫాక్షన్ పొందుతారు. వాళ్ళ మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి, అన్న వాళ్ళ మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి ప్రతి ఒక్క కస్టమర్ సాటిస్ఫాక్షనే మన ముఖ్యమంటున్నారు. డబ్బు.